హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక చిన్న వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఏం షూట్ చేశాను అనేది మీతో పూర్తిగా షేర్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ చేయండి. వీడియో చూసిన తర్వాత వీడియో కూడా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి అండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానని చెప్పాను కదండి. ఇంకా నేనేం చేస్తున్నాను అనేది మీతో మొత్తం షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూసారా, నేనైతే కాకరకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఫస్టే క్లీన్ చేసుకొని ఆ తర్వాత ముక్కల్లాగా కట్ చేసి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి వాటర్లో కడిగేస్తున్నాను, సాల్ట్ వాటర్లో. ఇట్లా చేయడం వలన చేదు పోతుంది అంటారు, కానీ నాకైతే నమ్మకం లేదండి. ఏదో అట్లా సాటిస్ఫాక్షన్ కొరకే అట్లా కడుగుతున్నాను. అసలు నేనైతే కాకరకాయ కూర వండిందంటే చేదు అస్సలే ఉండదు. నేను ఇక్కడ కూర చేయట్లేదు, చట్నీ చేస్తున్నానండి. Kakarakaya pachadi అంటారు కదా, చాలా బాగుంటుంది. ఒక వారం రోజులు అయితే నిల్వ ఉంటుందండి. కానీ మేమైతే ఒక 2 డేస్లోనే కంప్లీట్ చేసేస్తాం మొత్తం కూడా. అంత బాగా చేస్తాను నేనైతే, నిజంగా బాగా చేస్తాను. ఇంకా ఇక్కడ చూసారా, ఇక 2 టైమ్స్ అయితే ఇక కడుగుతున్నాను మంచిగా. సాల్ట్ వాటర్లో ఒకసారి కడిగాను, నార్మల్ వాటర్లో ఇంకోసారి కడిగేసి వాటర్ లేకుండా ఒక చిన్న ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి కాకరకాయలు, తాజాగా ఉన్నాయి. మొన్న మండే మార్కెట్లో తీసుకొచ్చాను నేను. మా ఇంట్లో కాకరకాయల పచ్చడి అంటే మంచిగా తినేస్తారు అస్సలు. ఉట్టి అన్నం అంటే ఇంకా అన్నంలో కాకుండా ఉట్టి చట్నీ అయినా తినేస్తారండి, అంత బాగుంటుంది. నేను కాదు, ఆయన తినేస్తాడు అంతే. అంత బాగా చేస్తాను, అంత బాగుంటుంది. అస్సలు చేదు ఉండదండి, అస్సలు చేదు ఉండదు. ఉట్టిది కూడా తినేసి బ్రతికేయచ్చు, అంత బాగుంటుంది. చెప్పడం కాదు కానీ ఇంకా అట్లా ఉంటుంది అన్నమాట. నిజంగా చెప్తున్నాను, అంత బాగుంటుంది Kakarakaya pachadi అయితే. ఇంకా నచ్చని వాళ్ళైతే కంప్లీట్గా అసహించుకుంటారు, కానీ ఇంకా నచ్చే వాళ్ళైతే ఉట్టి ముక్కలే తినేయొచ్చు అండి. నేనైతే ఇంకా తినేస్తాను ఇక మంచిగా వేడి అన్నంలో అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూద్దాం ప్రాసెస్ ఏంటనేది. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అంటే డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇంత అంత అనేది ఏముండదండి. కొంచెం ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. మంచిగా బాగా వేడెక్కిన తర్వాత కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, కట్ చేసి కడిగి పక్కన పెట్టుకున్న ముక్కలను అయితే ఇందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో కాసేపు, లో ఫ్లేమ్లో కాసేపు, హై ఫ్లేమ్లో కాసేపు చూసి ఫ్రై చేసుకోవాలి. మాడిపోయింది అనుకోండి చేదు ఉంటుంది. చేదు అంటే అదొక రకమైన చేదు అనమాట. మాడు అనేది మనకు ఎట్లా చేదు ఉంటుందండి, ఆ చేదు మంచిగా ఉండదు, టేస్ట్ అనేది కంప్లీట్గా పోతుంది. కాబట్టి చూసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, 2 సార్లకు వచ్చిందండి. మంచిగా 2 సార్లు ఫ్రై చేసుకొని ఒక పాత్రలోకి అయితే తీసుకున్నాను.
ఈ ఆయిల్ మనం దేనికి యూస్ చేయలేమండి, చేదు వస్తుంది. ఏది చేసినా కూడా అంత చేదు ఉండదు, 100% చేదు ఉండదు, కానీ ఒక 50% అయితే చేదు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను చూసి తీసుకున్నాను ఆయిల్ డీప్ ఫ్రై చేసేటప్పుడు. మళ్ళీ రిమైనింగ్ మిగిలింది అందులోనే తాలింపు వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా మిగిలిన ఆయిల్లో నేనైతే ఇక తీయకుండా అదే ఆయిల్లో తాలింపు అయితే చేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ చేసుకొని జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, ఇంకేమంటారు ఇంకేం వేయలేదు, ఇదంతా వేసుకొని మంచిగా తాలింపు అయితే చేసుకున్నానండి. మనం పచ్చడి అంటే ఫస్ట్ గుర్తుకొచ్చే తాలింపులో ఎల్లిపాయలు, మెంతులు అండి. చాలా మస్ట్ అండ్ should అనమాట. ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది వేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్, ఆరోమా, టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి ఎలా స్మెల్ వస్తుందో అలా వస్తుందండి మెంతులు, ఎల్లిపాయలు తాలింపులో వేసుకుంటే. ఇంకా రిమైనింగ్ అన్నీ ఇక కామన్ అనమాట. ఆ తర్వాత నేను చింతపండు జ్యూస్ తీసాను. అంటే క్వాంటిటీని బట్టి చింతపండు పులుసు క్వాంటిటీ తీసుకోవాలి అనమాట. మరి ఎక్కువ తీసుకుంటే పులుపు వచ్చేస్తుంది, బాగుండదు. చింతపండు ప్లేస్లో నిమ్మకాయ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూసారా, నేనైతే తాలింపులో చింతపండు పులుసు అయితే పోసేసాను. ఆ తర్వాత కొంచెం పసుపు వేసేస్తున్నాను తాలింపులోనే. సాల్ట్ వేస్తున్నాను టేస్ట్కి సరిపడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే సరిపోయేంత కారం వేసేసుకుందాము. మరి ఎక్కువ అయితే బాగుండదండి. ఏదైనా సరే మనం కాకరకాయ ముక్కల్ని బట్టి మనం యువతల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను వేసినవన్నీ కూడా చూసి అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది ఏదైనా సరే. ఇంకా దీని అంతటిని కూడా బాగా కలిపేసుకుందాము. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచాలండి, లేదంటే మాడిపోతుంది. ఇక మాడిపోతే రూపురేఖలు మారిపోతే టేస్ట్ కూడా మారిపోతుంది, ఇంకా తినలేము అసలు, ఇంత చేసినంత వేస్ట్ అయిపోతుంది. ఇదంతా కూడా నాకు ఒక 1 అవర్ టైం పట్టిందండి. అవి వేగడానికి చాలా టైం పడుతుంది కదా. మంటను లో ఫ్లేమ్ కాసేపు అడ్జస్ట్ చేసుకొని, మీడియం ఫ్లేమ్ కాసేపు, హై ఫ్లేమ్ కాసేపు చూసుకొని ఫ్రై చేసుకున్నాను కాబట్టి నాకు టైం ఎక్కువే పట్టింది. ఇక తాలింపు పెట్టడానికి నెక్స్ట్ ఇవన్నీ రెడీ చేసుకోవాలి కదా. దీని అంతటి కూడా నాకు 1 అవర్ టైం పట్టిందండి Kakarakaya pachadi చేసుకోవడానికి. అది హాఫ్ కేజీకి అంత టైం పట్టిందనమాట. ఇక్కడ చూసారా, దీంట్లో నాకు కలపడానికి అవ్వట్లేదు అని చెప్పేసి నేను ఏ పాత్రలో అయితే నేను ఉంచాలి అనుకుంటున్నాను పచ్చడి, ఇంకా అది అందులో వేసేస్తున్నాను. ఇందులో వేసేసుకొని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. మాకు ఈరోజు చేశానని చెప్పాను కదా ఈ Kakarakaya pachadi. ఈరోజు నేను మటన్ వండానండి ఇంట్లో. ఇంకా ఈరోజు అయితే తినమన్నమాట, రేపు ఉంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఊరుతుంది కదా ఆయిల్లో ఈ కారం ఉప్పు ఇదంతా పట్టి కూడా అసలు 1% కూడా అసలు చేదు ఉండదండి, అస్సలు చేదు ఉండదు.
నేను కాకరకాయ ఫ్రై చేసినా చేదు ఉండదు, నెక్స్ట్ కూర వండినా చేదు ఉండదండి. కాకరకాయ నేను చేశానంటే అస్సలు చేదు ఉండదు. చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నా నేను, చాలా బాగా చేస్తా. ఒకప్పుడు నాకు చాలా ఇష్టమైన కూరగా ఉండే, ఇంకా ఇప్పుడు అలాంటిది ఏమీ లేదండి. కంప్లీట్గా అసలు నేను తినడం మానేశాను. కాకపోతే చట్నీ కదా బాగుంటుందని చెప్పేసి వేడన్నంలో ఒక 2 ముద్దల వరకు వేసుకొని తినేస్తాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇదండి నా Kakarakaya pachadi అయిపోయేలోపు గ్యాస్ పొయ్యి పరిస్థితి అయితే ఇలా ఉంది అన్నమాట. దీని అంతటిని కూడా మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా రిమైనింగ్ పనులు అయితే చాలా ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you, thank for watching.